మేడకాడ ఎరవచ్చినది. అయ్యో అయ్యయ్యో నాన్న దయగల్ల నాన్న, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు అన్నరారా బల్లని రాజా అన్నరారా. అన్న పేరు ఎరవచ్చిన చెల్లె ఇంద్ర.
ఏంది
అన్నా నేను కొత్తగా అత్తగారింటికి పోతాను అన్న. నా పెళ్లి కాడికి ఏనాడు మాత్రం అందరు సబ్బండ వర్ణం వచ్చిందే, ప్రజలోకులు వచ్చి నన్ను ఎత్తి మీద అక్షంతలేసిల్లన్న. నువ్వు రాకపోయానని నీ రాకడ ఎదురు చూసిండ్రా, వదిన రాకపోయానని వదిన రాకడ ఎదురు చూసినన్న. అన్నా నా పెళ్లి కాడికి నువ్వు రాకపోతే వదిన రాకపోతే అవు నేను అత్తగారింటికి పోతున్నా కాబట్టి నువ్వు రాకున్నా మంచిదే అని అక్షంతల పల్లెం పట్టుకుని నీ దగ్గర వచ్చినన్న. నీ కాళ్ళ కాడ ఏనాడు మాత్రం తల వంచుతున్నారా ఈ చేతులున్న అక్ష మరి నా
రామ రామ కోదండ రాముడా రామ రామ. అత్యంత పల్లె అంటే పల్లెము ఎగిరిపోయింది. మీదికి అత్యంతలు పోయి ఐదు గింజలు వచ్చి చెల్లెనెత్తిల పడ్డాయి.
చెల్లెన్న
చెల్లెనెత్తిల పడ్డప్పుడు బల్లాని రాజు చూసిండు. అరే నేను పల్లెని అంటే ఐదు అత్యంతలు వచ్చి నెత్తిల పడ్డాయి అని బల్లారాజు ఏమన్నాడు? ఇంద్రావతి, నేను పల్లెని అంటే ఐదు గింజలు వచ్చి నేను ఎత్తిల పడ్డాయి. అల్ల అన్న చల్లటి దీవెన పెట్టన్నా కాదే, అన్న దీవించి పంపితే పోతేనేమో. ఏ ఇంద్రావతి, నెలవార వెళ్ళ ముందుకు నీ భర్త రావాలి, నీకు ముండ తాపం రావాలి. నెలవార వెళ్ళ ముందుకే నీ భర్త రావాలి, నీకు ముండ తాపం రావాలి. ఇదే నీ అన్న పెట్ట దీవెన పట్టుకోరు.
అన్నా బల్లాని రాజా అన్నా దీవించి దీవనార్తి పెట్టి అత్తగారింటి దానపురా అన్న బల్లాని రాజా అంటే ఇవాళ నేను తంతే పోయి ఏనాడు మాత్రం ఐదు అక్షంతల గింజలు పోయి నెత్తి మీద పడ్డది కాబట్టి నిన్ను దీవించి దీవనార్తి పెడతా, నువ్వు పోవంగానే నీ భర్త కావాలే, నువ్వు ముండోగాలన్నవురా అన్నో. అయ్యో అన్నరారు నా అన్న నాన్నో బల్లని రాజా, అయ్యో అన్నరారనా అన్నా నాన్న బల్లని రాజా, నీ తోడబుట్టిన చెల్లె, తోడబుట్టిన చెల్లె, నేను చెల్లెనున్నరా అన్నా. అయ్యో అన్నా బల్లని రాజా, నా భర్త చచ్చిపోతే అన్నా నేను ముండరాలను అయితే నీకు సంబరమానే అన్నా. అయ్యో అన్నా బల్లని రాజా, ఓరి అన్నా బల్లని రాజా, ఎల్లలోకం మీదే అన్నలైనా గాని నా చెల్లె అత్తగారింటి బతకాలే, ఓ ఇంటికి ఆశపడకుండా బతకాలే, మా ఇంటికి ఆశపడకుండా బతకాలనాని ఏ అన్నలు గాని అన్నో నా కోరుకుంటారు గాని నా భర్త చచ్చిపోనాని నువ్వు దీవించి దివనార్తి ఇయ్యా నాకు పెట్టినా అన్నా, నా అన్న బల్లని రాజా అన్నో. నీ కూడా పెరిగిన చెల్లెనే, అయ్యో అన్న బల్లని రాజా, ఓరి అన్న బల్లని రాజా అన్నా ఇవాళ లంజ అన్నవురా, ఒక మాట రా అన్నా, నేను అత్తగారింటి పోయి అవు క్షేమంగా పోయి లాభంగా రమ్మంటే అన్నా నువ్వు సాగు కోరినవా అన్నా. అందుకే అన్నరుడా ఎల్లలోకం మీద కొట్టేటోడు అన్నైనా తిట్టేటోడు అన్నైనా గాక ఎల్లల్లో అత్తగారింటి కాడ బతికిన రోజు అన్నా రాగి పండుగ నాన్న మాట్లాడకున్న మంచిదే, నా తమ్ముడు మాట్లాడకున్న మంచిదే గాని నా అవ్వగారింటి పోయి నాన్నలో రాగిడు కట్టకుంటే నాన్నలు ఎంత బాధపడతారా అని రాను. ఆ చెల్లకు పది రూపాయలు లేకున్నా పాలోళ్ళను పది రూపాయలు బదలాడుకోని రాన్నా రాగీడు పట్టుకొని అన్నలింటి ఏర వచ్చే వరకు అన్నలు మాట్లాడకున్నా ఆ చెల్లె అన్నతోని మాట్లాడరా అన్నా. చెల్లకు రాగీడు అన్నలకు రాగీడు కడితే అన్నలు పెట్టకున్నా పోయకున్నా నాన్నల సంసారం నాకు తెలవదాని. అయ్యో అత్తగారికి ఇంటికే గా బిడ్డలు పోయి అన్నా ఏ పనో పాట ఏది ఓ తీర కొనుక్కొని ఓ జాకెట్ కొనుక్కొని పది మంది ఉన్న కాడ ఇది నాన్న పెట్టిన సీరే, ఇది నాన్న పెట్టిన జాకెట్ అని అయ్యా గొప్ప ఎక్కువ పూనే. అయ్యో ఆడపిల్లలే అన్నా నేను గలాంటి చెల్లెను, నేను ఉన్నారా అన్నా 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 బల్లని రాజా, ఓరి అన్నా బల్లని రాజా, నా మీద కోపం కొద్దీ నువ్వు ఉన్నావు కాని రా అన్నా, ఇవాళ ఇదే కోపం అవ్వ మీద ఉంచకురా, అయ్య మీద ఉంచకురా అన్నా. అన్నా అవ్వయ్యకు నువ్వు తప్ప బలగం లేరు రాను. ఒకవేళ నువ్వు నొచ్చినోడు ఒక మాట అంటే నా కొడుకు గిట్టన్నాడాని రంజి పెట్టుకొని మన అవ్వయ్య రాజుల ప్రాణమోతరా అన్నా. నేను అవ్వలేని బిడ్డనైతరా, నేను అయ్యలేని బిడ్డనైతరా అన్నా. ఒకవేళ నీకు సాధారణ ఓకెత లేకుంటారా అన్నా, నాకు కాకితోని కబురంపుదే అన్నా, నా భర్తను తీసుకొని మన ఇంటి ఏరవచ్చి అన్నా, మన అవ్వయరాజులను నేను అత్తగారింటి తీసుకుపోయిరాను. అయ్యా పుట్టల పురుగు లెక్క, అయ్యా పుట్టల పురుగు లెక్క నేను సాదుకుంటానే అన్నా. అయ్యో అన్నా బల్లని రాజా, అయ్యా మాట మరవకు అనే, అయ్యో కన్న బిడ్డ చూడరాదు, అయ్యో కళ్ళ మీద ఒరిగినాదా.
అన్నా బల్లాని రాజా, నే తోడబుట్టిన చెల్లెనురా, కుదిరింటి ఆడిబిడ్డనురా. ఏడాదికి ఒక్కనాడు రాకిట్ల పండుగ అంటే రాకిటి కట్టే శరణ్ అంటారు. నువ్వు తక్కువ దానివా? రెండు రూపాయలు రాకిటి తెస్తావే రామ రామ, రెండు రూపాయలు రాకిటి తెస్తావే రామ రామ. నువ్వు రెండు వందలు దొబ్బిపోతావే రామ రామ, రెండు వందలు దొబ్బిపోతావే రామ రామ. ఐదేళ్ల ఒక్కసారి కుడుకల పండుగ అంటే చేతుల కుడుకల వచ్చే శరణ్ అంటారు. నువ్వు తక్కువ దానివా? నలభై రూపాయలు పెడతావు కిలో కుడుకల వరకు వస్తావు. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు చేస్తావు దొంగలు అంటే నా పిల్లలు కిలో కుడుకలు తెస్తావు, చేతిలో వస్తావు, నోటింత ఉత్సవ
నా పెళ్ళా లేదా కిలో కొడుకలు తెచ్చి చేతిలో వస్తుంది, నోట్లు చూస్తా వస్తుంది.
ఉత్తగోత్రం నీకు రంజ
నోటి. నా పిల్లలు లేదా నాకు రాగిడి కట్టదా?
పెద్ద
నువ్వెంత నాకు రాగిడి కట్టే? కానీ ఒక మాట అన్నా,
పెద్ద సాడ సాడంత తెచ్చి కడతా, ముందట మొదలారానికి కడతా
ఏంటిరా
ఏం కడతావు?
రాకెటు.
ఇదో రాకెట్ కడుతున్నా సాడ.
ఏ అన్నా ఏడు కోట్ల రూపాయలు ఏడు వల్ల బంగారు రూపాయల ఇత్తడి ఏడు వల్ల ఎండి అదనాడిది చెల్లెగుంట పోతుందా అని నువ్వు అవ్వ మీద పగదలవకురా, నువ్వు అయ్య మీద పగదలవకురా, నీకు సాధ సాధగా అన్నాడు. నాకు మతలావు అయిన అవ్వయ్య తీసుకుపోయి సాదుకుంటాను అన్నావు. అంటే నా అవ్వందాద కొడుకు లెక్క కనబడతలేనా, అయ్యందాద కొడుకు లెక్క కనబడతలేనా? నాకంటే వెనక తీరి ఉట్టి ఎంగిల్ రొమ్ము ఈకి నాకు బుద్ధిగానే చెప్పేదానివైనవా? వెళ్ళు వెళ్ళు గర్వలల్లవే రామ రామ అండలెక్కలు రామ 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 మెడ మీద చెయ్యలేకరా రామ రామ కర్మలెల్లా నేను వచ్చారా ఓ లంచ అన్నారు. నా కడప దక్కుద ఎడమ కాలు చెప్పుతాడు పడతా లంచ
నీ చెప్పు చేదు పడతాయి రో.
చెప్పు
ఇంకా చెల్లెలు లంచ్ అంటారు ఎవరన్నా.
మళ్ళా ముయ్యి లంచముండ. అబ్బో ఒక్క రూపాయ రెండు రూపాయల ఏడు కోట్. అబ్బో
నేను ఎవరికైనా పోయి తెచ్చది ఏడు కోట్లు. ఎవరికైనా పోయి తెచ్చా
అని ఆ కడపగట్టి పద్య మీదను ఆ తల్లి సుందరదేవి వచ్చి ఆగబట్టింది. బిడ్డ ఇంద్రవ్వ, వదనంటే దేవుడు అంటే, అన్నంటే దేవుడు అంటే బిడ్డ వచ్చింది.
సార్.
ఆ ఒగ్గోలు
చిన్న బ్రేక్, చిటుకలు వచ్చేస్తాం.
రాజు.
ఎప్పుడూ చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గుకథ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఏదో ఛానల్ వస్తుంది.